ఈ ఫోటో ఏమిటి? ఈ ఫోటో కనపడడం లేదా? సాక్షాత్తు స్థానిక ఎమ్మెల్యే భార్యకు కేక్ తినిపిస్తా ఉన్నాడు ఈ చంపిన వ్యక్తి, జిలాన్ అనే వ్యక్తి. అంటే వీళ్ళ మధ్య సంబంధాలు ఎంత బలంగా ఉన్నాయి అని చెప్పడానికి ఎంతకన్నా నిదర్శనాలు కావాలన్నా? లోకేష్ పుట్టినరోజు నాడున వీళ్ళు కేక్ కట్ చేయడము, ఆ కేక్ మళ్ళీ ఈ జిలాన్ అనే వ్యక్తి ఎమ్మెల్యే భార్య కేక్ తినిపించడం. మరి ఇంత దారుణమైన ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు ఎమ్మెల్యేతో ఫోటో.
ఈ చూసినటువంటి వీడియోలో మన మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడాడో చూడండి. నిన్న జరిగినటువంటి వినుకొండ హత్య కేసులో ఇక్కడ ఎమ్మెల్యే భార్యకి లోకేష్ పుట్టినరోజు కేక్ తినిపిస్తున్నటువంటి వ్యక్తి, మరి హత్య చేసినటువంటి వ్యక్తి రషీద్ని జలీల్ అనేటటువంటి వ్యక్తి హత్య చేశాడు. ఎంత తత్సంబంధాలు ఉన్నాయో ఎమ్మెల్యే గారితో ఈ హంతకుడికి అని చెప్పి చూపిస్తున్నాడు. ఓకే, మేమేమంటామంటే మన జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనంతబాబు అని ఒక శాసన మండలి సభ్యుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఇతను మరో వీరప్పన్లాగా ఆ మన్యం ప్రాంతంలో ఇతను ఆగడాలకు అంతు లేకుండా దుర్మార్గంగా, దారుణంగా ఇతను అనేకమైనటువంటి దారుణాలు, దుర్మార్గాలు ఆ అడవిలో ఉన్నటువంటి మన్యం ప్రాంతం అడవిలో ఉన్నటువంటి దోచుకుంటూ అతనికి ఎదురొచ్చిన వాళ్ళను చంపేసుకుంటూ అరాచకాలు సృష్టిస్తూ ఉంటాడు. బాగా సంపాదించుకుని ఉన్నాడు. ఈయన చేసేటటువంటి అకృత్యాలు, మరి నీచమైనటువంటి ఇతని దోపిడీలు, ఈ విధమైనటువంటి దారుణమైనటువంటి వ్యవహారాలు చేస్తూ ఉంటే ఇతని దగ్గర చేస్తున్నటువంటి డ్రైవర్గా చేస్తున్నటువంటి మా దళితుడు సుబ్రహ్మణ్య అనేటటువంటి వ్యక్తి ఇతని దగ్గర మానుకోవడం జరిగింది. ఈయన చేస్తున్నటువంటి దారి దోపిడీలు, దుర్మార్గాలు, అరాచకాలు ఇవన్నీ బయట పెడతాడనే నెపంతో ఒక బాధ్యత గలటువంటి పదవిలో శాసనమండలి సభ్యుడిగా మరి ఉన్నటువంటి అనంతబాబు మా దళితుడైనటువంటి సుబ్రహ్మణ్యాన్ని దారుణంగా, దుర్మార్గంగా ఏ విధంగా చంపి డోర్ డెలివరీ చేసినటువంటి సంఘటన ఈ రాష్ట్రంలో సంచలనం రేగటం జరిగింది. అయితే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్ రెడ్డి కనీసం నోరు మెదపలేదు. నోరు మెదపకపోగా పేపర్ స్టేట్మెంట్, పత్రికా స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. కేవలం దళితుడని చులకన భావంతో మరి ఈ ఎమ్మెల్సీ అనంతబాబు దుర్మార్గుడు మరి మరో వీరప్పన్ లాంటి వ్యక్తిని పోగొట్టుకోలేక లాస్ట్కి ఈ ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యాన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. సస్పెండ్ చేయకపోగా ఎమ్మెల్సీ పదవి నుంచి కూడా బర్తరఫ్ చేయలేదు. ఇప్పటికి కూడా పార్టీలో అలానే ఉన్నాడు, ఎమ్మెల్సీగా అలాగే కొనసాగుతున్నాడు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి వ్యవహారం జరిగితే మా దళితుడి మీద ఆ రోజు మాట్లాడినటువంటి జగన్ రెడ్డి ఈరోజు ఈ వినుకొండ సంఘటన ఏ విధంగా మాట్లాడతాడని ఈ యొక్క ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలని తెలియజేస్తున్నాను.